కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో డిసెంబర్ ఒకటవ తేదీ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం పురస్కరించుకొని వైస్ టిఐ ఆధ్వర్యంలో ఎయిడ్స్పై అవగాహన ర్యాలీని ఆదివారం ఉదయం పది గంటల నుండి నిర్వహించారు. ఈ యొక్క ర్యాలీ పెద్దాపురం ఆర్డీఓ కార్యాలయం వద్ద నుండి పెద్దాపురం పోలీస్ స్టేషన్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీ వైస్ టిఐ అధ్యక్షులు B Malleswari, P D R Jaya, project manager S Shailaja పర్యవేక్షణలో నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో పెద్దాపురం ఎస్ఐ మౌనిక, కాకినాడ జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ, డాక్టర్ విజయశేఖర్, ఐసిటిసి కౌన్సిలర్ శ్రీనివాసులు పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడారు. వీరు మాట్లాడుతూ హెచ్ఐవి వైరస్ వ్యాప్తి గురించి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఎన్సిసి విద్యార్థులు, నవోదయ సిబ్బంది, మానవ హక్కుల పరిరక్షణ సంఘం secretary Kunche Nanibabu, I C T C L P O Suribabu, V H S T staff, U P H C Varahalayyapeta staff, A N M, ASHA వర్కర్లు హాజరయ్యారు.
టెస్టింగ్స్ అనేవి విరివిగా జరిగితే మనం ఎక్కువగా మనం కేసులు అనేవి పట్టుకోవడం కూడా జరుగుతుంది. అందుకే మన సెంట్రల్ గవర్నమెంట్ నాకో నైన్టీ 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 అనే ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేసిందండి. నైన్టీ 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 అంటే వీలైనంత వరకు మనం హెచ్ఐవి టెస్ట్ చేయించాలి. సెకండ్ నైన్టీలో టెస్ట్లో వచ్చిన వాళ్ళు పాజిటివ్ గుర్తించాలి. థర్డ్ నైన్టీలో మనం ఆ పాజిటివ్ ఏఆర్టీ లింక్ చేయాలి. ఎప్పుడైతే హెచ్ఐవి పేషెంట్ మందులు వాడతారో వాళ్ళలో ఉన్న వైరల్ లోడ్ అంతా నిర్మూలించబడి ఆ పేషెంట్ యొక్క హెల్త్ నార్మల్ పేషెంట్ ఈక్వల్ అవుతుంది. అట్లాగే ఈ ఏఆర్టీ మందులు వాడడం వల్ల ఉపయోగం ఏంటంటే హెచ్ఐవి అనేది ఒకరి నుంచి ఒకరికి నిర్మూలించేది కూడా తగ్గిపోతుంది. దీన్ని ఉద్దేశించి మనం ప్రతి ఒక్కరూ హెచ్ఐవి గురించి మనం తెలుసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మనం క్లిక్ చేద్దాము.
జరగండి.
ఈరోజు హెచ్ఐవి దినోత్సవం సందర్భంగా వైద్య ఆర్గనైజింగ్ వారి ఆధ్వర్యంలో పెద్దాపురం గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ఆర్డీఓ ఆఫీస్ నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు ర్యాలీగా ఏర్పాటు చేయడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే హెచ్ఐవి అన్న మహమ్మారి మనం దీన్ని పూర్తిగా తరిమి కొట్టాలని, ప్రజలకి అవగాహన కల్పించాలన్న ఆలోచనతోనే ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఒకటిన ఈ హెచ్ఐవి అన్న వ్యాధిని ప్రభుత్వం గుర్తించింది. అందుచేత అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం అనేక రకాలు అనేక రకాలైన వైద్యాలు చేస్తూ, పరిశోధనలు చేస్తూ దీన్ని తరిమి కొట్టడానికి అధికారులు, డాక్టర్లు సకల ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి అనుబంధంగా మనం కూడా ప్రజలు సహకరించాలి. వైద్యులకి ప్రజలు సహకరించినట్టయితే తప్పనిసరిగా ఈ వ్యాధిని మనం ఈ దేశం నుంచి తరిమి కొట్టడానికి అవకాశం కలుగుతుందని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించినటువంటి వైద్యులకి, అలాగే వైద్య ఆర్గనైజింగ్ ఆ కార్యవర్గానికి, వాళ్ళ టీంకి, గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
లోను స్కూల్స్లోను అవేర్నెస్ క్యాంప్స్ అనేవి కూడా మన ద్వారా ఎక్కువ విరివిగా కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ నెల అంతా కూడా హెచ్ఐవికి సంబంధించి ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. దానిలో భాగంగా మనం లూథరన్ హై స్కూల్లో మొన్న హెచ్ఐవికి సంబంధించి essay writing and quiz competition మనం పెట్టాము. దానిలో ఒక మూడు ప్రైజ్లు ఇవ్వడం జరిగింది సార్. అది వాళ్ళని ఇప్పుడు మన మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ గారి చేతుల మీదుగా వాళ్ళని అనౌన్స్ చేసి ప్రైజ్లు అందవలసిందిగా కోరుతున్నాం.